నా పేరు పద్మ.
ఆంటీ చెప్పు.
నా భర్తను పట్టుకోవడానికి ఎతకుతున్నాము. దీంట్లో యానాది మహానాడు అన్నకి చెప్పున్నాము.
జై భీమ్. నా పేరు సౌటూరు సేనయ్య, యానాది మహానాడు ఆల్ ఇండియా నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. దగదర్తికి సంబంధించిన మందా ఉమామహేశ్వరరావు అనే అతను తడ మండలంలో గవర్నమెంట్ పశువుల హాస్పిటల్లో జాబ్ చేస్తున్నాడు. అతను గుమ్మడిపూండికి చెందిన స్నేహ అనే ఒక పెళ్ళైన అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకొని ఉమామహేశ్వరరావు భార్య పద్మను, అతనికి ఇద్దరు ఆడపిల్లలు, వారిని ఇబ్బందులకు గురి చేస్తూ భార్య బిడ్డలను పట్టించుకోకుండా తడ అక్కడే నివాసం ఉంటూ గుమ్మడిపూండికి చెందిన స్నేహతో పరిచయాలు ఎక్కువ పెంచుకొని అక్కడే నివాసం ఉంటుండేవాడు. కొద్ది రోజుల క్రితం స్నేహతో ఉమామహేశ్వరరావు లేచిపోవడం జరిగింది. ఉమామహేశ్వరరావు భార్య ఈ విషయం తెలుసుకొని పిల్లలతో సతమతం అయ్యి ఏం చేయని అర్థం కాని పరిస్థితుల్లో దగదర్తి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వారు ఎఫ్ఐఆర్ కూడా చేయడం జరిగింది. ఇదే విధంగా యానాది మహానాడు నెల్లూరు జిల్లా సభ్యులకు మాకు తెలియజేయడం జరిగింది. మాకు ఆమె ఫోన్లో జరిగిన వివరాలన్నీ వివరించడం జరిగింది. తర్వాత మేము 14వ తేదీ మార్చి 14న 2025న మేము ఉమామహేశ్వరరావు ఫోటో పెట్టి యానాది మహానాడు తరపున మేము పేపర్లో వేయించడం జరిగింది. ఈ పేపర్లో స్పందించిన కొంతమంది మాకు ఉమామహేశ్వరరావు జాడ కొద్ది కొద్దిగా అక్కడక్కడ తిరుగుతున్నాడని చెప్పడం జరిగింది. ఆ పర్యటన భాగంలో నేను ఈరోజు ఉమామహేశ్వరరావు ఎక్కడ ఉన్నాడు, ఏ జై భీమ్. ఉమామహేశ్వరరావుని వెతుక్కుంటూ తిరువనంతపురం వచ్చున్నాము. ఇక్కడ వాళ్ళ భార్య కూడా ఉంది. అతన్ని ఇప్పుడు ఇక్కడ లోకల్ పోలీస్ స్టేషన్లో అతని నెంబరు ట్రేస్ చేపించి పట్టుకోబోతున్నాము. ఇది ఆ భార్య, ఉమామహేశ్వరరావు భార్య, బిడ్డ. ఇప్పుడు తిరువనంతపురం బస్ స్టాండ్లో ఉన్నాం మేము. తిరువనంతపురం బస్ స్టాండ్. ఆమె మొగుడు కోసం దీనంగా వెయిటింగ్ చేస్తూ ఉంది బిడ్డతో పాపం.